నమస్కారం, నా పేరు కొండ గణేష్. యువకునిగా రాజకీయంలోకి వచ్చిన ఊళ్ళో యువకులు కలిసి అందరు కలిసి నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్కి పోటీ చేయమని వెన్నుకున్నారు. నేను వారి కోసం ఏ పనికైనా సిద్ధంగా ఉన్నాను. వారికి అందుబాటులో ఉండి అన్ని పనులు ఎవరు అడిగినా కాదనకుండా చేస్తానని మాటిస్తున్నాను. నన్ను గెలిపించమని కోరుకుంటున్నాను.
ఊర్లో ఉన్నటువంటి సమస్యలు, ఊర్లో ఏ సమస్య ఉన్నా కానీ
ఊరు కానీ దగ్గరుండి చూసుకుంటాను అని నీటి సమస్య అయినా, గోడల రోడ్ల సమస్యలైనా, మురికి కాలువల సమస్యలైనా, వీధి లైట్లైనా ఏదున్నా నన్ను దగ్గరుండి ప్రశ్నించే అధికారం ఊళ్ళో గ్రామ ప్రజలందరికీ ఉంటుంది.
నీటి సమస్య, రోడ్ల సమస్య,
నేను దగ్గరుండి పనిచేస్తాను. నన్ను గెలిపించాలని,
ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి
ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా నేను అందుబాటులో ఉంటానని ప్రజలకు మాటిస్తున్నాను.
నన్ను ఓటు
నన్ను ఓట్లేసి గెలిపించగలరు. నాది ఉంగరం గుర్తు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనకు ఇచ్చిన పథకాలన్నీ చాలా వరకు నెరవేర్చడం జరిగింది. మన గ్రామానికి ఇండ్లు వచ్చినాయి, ఒక 10-15 ఇండ్లు వచ్చినాయి. ఫస్ట్ విడతలు వచ్చినాయి, సెకండ్ విడతలు వచ్చేటి అన్నీ మన గ్రామానికి అందరికీ అందేలా చూస్తాను. సన్న బియ్యం ఇచ్చిర్రు, బస్సులు ఫ్రీ బస్సు పథకాన్ని ప్రవేశపెట్టిర్రు మహిళలకు చీరల పంపిణీ చేసిర్రు.
మహిళలకు
ఇవన్నీ గుర్తుపెట్టుకొని ప్రజలందరూ గమనించి ఆ ప్రభుత్వం చేసిన మంచి పనులే ఉన్నాయి.
500
మనల్ని గెలిపిస్తే ప్రభుత్వం కూడా పైన మనదే ఉంటుంది కాబట్టి అన్నీ మనం సాకసఖ్యంగా వాళ్ళని అడిగి తీసుకొని రావస్తుంది. 500 గ్యాస్ కూడా తీసుకురావడం జరిగింది.
వడ్డీ లేని రుణాలు మహిళలకు
వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ మనసులో పెట్టుకొని గ్రామ ప్రజలు గెలిపించుకుంటే మనకి ఏది ఉన్నా కానీ మనం కొట్లాడి తీసుకొని కొట్లాడి తీసుకొని తెచ్చుకోవచ్చు.
పథకాలను అమలు చేసే.
పథకాలు అమలు చేయొచ్చు, అమలు చేస్తారు మనం.